నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామంలో apmrps ఆధ్వర్యంలో మాదిగల ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు, వేగూరు విజయ్ కుమార్ గారు, apmrps తిరుపతి జిల్లా అధ్యక్షులు దాము ఆధ్వర్యంలో మరియు apmrps రాయచోటి నియోజకవర్గం అధ్యక్షులు సివి రమణ మరియు అన్నమయ్య జిల్లా apmrps అధ్యక్షులు చెన్నకేశవ ఘన స్వాగతం పలికిన గ్రామస్తులు. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలం శెట్టిపల్లి గ్రామంలో apmrps తిరుపతి జిల్లా అధ్యక్షులు దాము ఆధ్వర్యంలో నిర్వహించిన మాదిగల ఆత్మీయ సమావేశానికి వారి ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేసిన apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారికి మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారికి, వేగూరి విజయ్ కుమార్ గారికి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని బాణసంచా డప్పులు వాయిస్తూ మంగళహారతులతో ఘనస్వాగతం పలుకుతూ భారీ ర్యాలీతో వారిని గ్రామంలోకి ఆహ్వానించారు. భారీ ర్యాలీతో వెళ్లిన రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు శెట్టిపల్లి గ్రామంలోని మొదట రామాలయాన్ని, మాదిగల ఆరాధ్య దైవం మాతంగి మాత ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాదిగలతో మమేకమై వారు ఏర్పాటు చేసిన మాదిగల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు గ్రామంలోని పలు సమస్యలను గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాదిగల ఆత్మీయ సమావేశంలో apmrps రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దపల్లి శేఖర్ గారు మాట్లాడుతూ, మీ గ్రామంలోని తాగునీటి సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని, మీరు ఎవరికీ తలవంచి బతకాల్సిన అవసరం లేదని, ఎల్లవేళలా మేము మీకు అండగా ఉంటామని, మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలైన రహదారి, శ్మశాన వాటిక సమస్యను అతి త్వరలో పరిష్కరిస్తామని, మాదిగలను అంటరాని వారిగా చూసే ఈ సమాజానికి మనమంతా కలిసికట్టుగా పోరాడి మన ముందు మనకున్న ఓటు హక్కుతోనే బుద్ధి చెప్పాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన మన భారత రాజ్యాంగంలోని మన హక్కుల కోసం పోరాడాలని, ప్రతి కుటుంబంలోనూ పిల్లలు బాగా చదువుకొని ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయ్యే విధంగా మన పిల్లలని తల్లిదండ్రులమైన మనం ప్రోత్సహించాలని, ముఖ్యంగా మాదిగల అభివృద్ధే ధ్యేయంగా అక్షరం అభివృద్ధే ఆత్మగౌరవం అనే నినాదంతో apmrps ఆధ్వర్యంలో మేమంతా పనిచేస్తున్నామని, మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా మేము మీకు వెన్నంటే ఉంటామని శెట్టిపల్లి గ్రామంలోని మాదిగలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో apmrps రాష్ట్ర అధికార ప్రతినిధి దొడ్డి సురేష్, రాష్ట్ర కార్యదర్శి గురుశంకర్ ప్రసాద్, చిత్తూరు జిల్లా అధ్యక్షులు చిన్నరాయుడు, తిరుపతి జిల్లా అధ్యక్షులు ధాము, రాయలసీమ జిల్లా కన్వీనర్ అమృతపురి శ్రీనివాసులు, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు ఎద్దులపల్లి చెన్నకేశవులు, యువజన అధ్యక్షులు పెద్దపల్లి అశోక్ కుమార్, ఖాదర్ బాషా, తేజ సాయి, పీలేరు apmrps నాయకులు పురుషోత్తం, సీనియర్ నాయకులు మల్లంగి చంద్రయ్య, కృష్ణయ్య, సంబేపల్లి మండలం శెట్టిపల్లి ఎంపీటీసీ రామరాజు, సురేష్, ఎల్ఆర్పల్లి మండలం అధ్యక్షులు బాబు, కేవీపల్లి మండలం apmrps నాయకులు అమృతపురి మల్లికార్జున, అంజీ శేషాద్రి మరియు apmrps నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శెట్టిపల్లి గ్రామంలో ఎక్కడ మాదిగల సమస్యలున్నా కూడా ముఖ్యంగా ఇక్కడ అమ్మా మీరు ఎందుకు యువకులు, చదువుకునే యువకులు గ్రామ స్థాయిలో ఉన్న సమస్యలు, బోరు సమస్య కావచ్చు లేదా భూమి సమస్య కావచ్చు, మొత్తం మీద మేము మొట్టమొదటిగా వచ్చిన ఈ గ్రామానికి ఫస్ట్ మొదటిగా వచ్చింది బోరు సమస్య, వాటర్ సమస్య. చాలా ఇబ్బందైన పరిస్థితులు కనిపిస్తున్నాయని ఈ గ్రామస్తులు తెలిసినప్పటికీ గవర్నమెంట్ వస్తుందో రాదో తెలుగులో కానీ apmrps తరపు నుంచి కంపల్సరీ దాన్ని ఒక వారంలో కూడా రెడీ చేసి ఈ గ్రామానికి నీళ్లు వచ్చేలా చేస్తామని ఆ apmrps తరపు నుంచి మేము గట్టిగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్క వారంలోనే ఈ గ్రామానికి నీళ్లు రాకపోతే ఆ రోజు నుంచి ప్రశ్న చేయండి ఈ దావోను. apmrps టీమును కూడా మీరు ప్రశ్నించాలని నేను కోరుకుంటున్నా. భూమి సమస్యలు కావచ్చు, నిరుద్యోగ సమస్య కావచ్చు, ఒకవేళ కేవలం ఎవరికైనా దళితులకు మాదిగలకు భూమి లేదు, ఎక్కడైనా 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంది, ఎవరికి దళితులు గ్రామాలు ఎక్కడ భూమి లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రాష్ట్రంలోనే ఎక్కడ కూడా దళితులకు భూమి లేవు. అగ్ర కులాలకే అగ్ర కులాలకే వాళ్ళకు ఇల్లు ఉన్నాయి, కానీ దళితుల మాదిగ జాతికి ఎక్కడ కూడా ఒక్క సెంటు భూమి లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి.
ఏ విధంగా అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలో ఆ రాజంపేటకి మన ఎర్రమల్లి ఏరియాలో నేను ఊరికి పోతే దళితులు మాదిగ కులస్తులైనటువంటి వారు చాలా హీనమైన పరిస్థితి. ఒక ఆడపాప, ఒక ఆడబిడ్డ ఒక ఎత్తైన బిడ్డలో కూర్చొని ఒక ఆడబిడ్డను కిందికి రావాలంటే రాలేని పరిస్థితి, ఈగలు దోమలుగా అలాంటి దీనమైన పరిస్థితులు కూడా మేము పరిగణన చేశాం. అక్కడ వాటర్ లేదు, నీళ్లు లేదు, అసలు వాళ్ళ కనీసం ఒక కూలి పని చేసినా కానీ వాళ్ళకి ఎక్కడా కూడా ఏం ఆదాయం లేని పరిస్థితి ఉంది. నిరుద్యోగ సమస్య, చదువుకున్న బిడ్డలకు ఉన్నారు. చాలా ఘోరమైన హీనమైన పరిస్థితి మాది ఒక మాది గ్రామంలో మేము ప్రశ్నించిన పరిస్థితి ఉంది. ఎక్కడే కూడా 200 మంది అదే గ్రామంలో నివసిస్తున్నటువంటి 200 మందికి ఎక్కడే ఒక్క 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 విద్యార్థి కూడా కానీ ఒక గ్రామంలో కానీ ఒక్క ఎక్కడ భూమి లేని పరిస్థితి ఆ ఎర్రబల్లి గ్రామంలో మనం చూసిన పరిస్థితి ఉంది. 25 ఎకరాలు అదే రాజంపేట నియోజకవర్గంలో అదే 200 కుటుంబాలు మాదిగ కులస్తులకు ఎలాంటి ఆర్థిక పరిస్థితులు లేనటువంటి ఆ ఎర్రబల్లి ఊరుకు కలెక్టర్ గారికి 25 ఎకరాలు ఆ ఊరికి మీరు ఎక్కడైనా ఇవ్వాలి సార్ అని చెప్పి వాళ్ళు కూలి పని తప్పక ఏమి లేదు, జీవనాధారం లేని పరిస్థితి ఉంది. ఒకవేళ జీవనాధారం పరిస్థితి మాదిగ జాతులు ఆత్మహత్యలు సూచన చేసుకునే పరిస్థితి అక్కడ కనిపించింది. దానికి 25 ఎకరాలు కూడా మనము అప్రూవల్ పెట్టాం. తొందరలోనే ఆ ఎర్రబల్లికు కరెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. 20 ఎకరాలు కూడా ఈ apmrps తరపు నుంచి కూడా ఆ ఎర్రబల్లికి మనము ఆ apmrps నుంచి సాగు భూములు కూడా ఇచ్చేదానికి కూడా మనము ఆ విషయంగా ప్రయత్నం చేస్తున్నాం. తొందరలోనే అందించబోతున్నాం ఈ apmrps తరపు నుంచి. అదే మీకు కూడా చెప్తున్నాను, అన్నమయ్య జిల్లాలో ఎక్కడా కూడా మాదిగ జాతికి ఎక్కడే కానీ ఏ గ్రామంలో కానీ భూ
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. ఈరోజు చాలా ప్రతిష్టాత్మక రోజుగా భావిస్తున్నా. ఎందుకంటే ఎగువ మాదిగపల్లి, దిగువ మాదిగపల్లి అని మా మాదిగ బిడ్డల్లోనే రెండు గ్రామాలకి రెండు పేర్లు పెట్టి ఎంతో కాలంగా ఇక్కడ నివసిస్తున్నటువంటి మా మాదిగ జాతి బిడ్డల కొరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమంది రాష్ట్ర నాయకత్వాన్ని మీ పల్లెలు తీసుకొచ్చి కూర్చోబెట్టిన మా తమ్ముడు బాబుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎక్కడో విజయవాడ 3 రోజుల ముందు బీహార్ నేషనల్ మీటింగ్కి వెళ్ళి అక్కడ నుంచి ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి విజయవాడ వస్తే నైట్ కాల్ చేసి మా peddapalli shaker గారు 18వ తారీఖు ఈవినింగ్ మీటింగ్ పెట్టున్న ఆ పల్లెకి మనం వెళ్ళాలని గత 10 రోజుల నుంచి ఈ కార్యక్రమం గురించి చెప్తూ ఉన్నటువంటి దాము చెప్తూనే ఉన్నా సరే అక్కడ కార్యక్రమం ముగించుకొని వచ్చి రాత్రి 9:30 గంటలకు నేను విజయవాడ ట్రైన్లో బయలుదేరి ఎర్రగుంటలో దిగి ఎర్రగుంటలో పల్లె వెలుగు బస్ ఎక్కి కడపలో దిగి కడప నుంచి ఎక్స్ప్రెస్ బస్ ఎక్కి నేను రాయచోట్ల దిగి ఈ రోజు అంత పెద్ద వెహికల్తో శేఖర్ నాయకత్వంలో ఈ రోజు ఈ గ్రామంలో కలుగుతుంటే అది మాదిగ యొక్క చేసిన పోరాటం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడ ఎలా ఉండాలో కష్టాలను చూసాం, బాధలను చూసాం, అభివృద్ధిని చూసాం, శ్రమలు చూసాం, లగ్జరీగా ఎక్కాం. ఎర్ర బస్సు ఎక్కితే అవసరమైతే 10 కిలోమీటర్లు నడుచుకుంటే మా పల్లెటూరు రాగలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. చరిత్ర మాట్లాడదాం అనుకున్నా, ఎంఆర్పిఎస్ పుట్టిన 30 ఏళ్ళ యొక్క త్యాగాల గురించి మాట్లాడదాం అనుకున్నా, మీకోసం, నా కోసం, మనందరి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న 34 లక్షల మంది మాదిగ బిడ్డల కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి నా మాదిగ జాతి బిడ్డల గురించి మాట్లాడదాం అనుకున్నా, ఎస్సీ వర్గీకరణ కోసం మాట్లాడదాం అనుకున్నా, వర్గీకరణ సాధన కోసం కష్టపడిన మాదిగ జాతి బిడ్డల గురించి మాట్లాడదాం అనుకున్నా. కానీ ఈ పల్లికి వచ్చేటప్పుడు రాయచోటి నుంచి ఒక హైవే మీద వచ్చాం. ఎగువ మాదిగపల్లి, దిగువ మాదిగపల్లికి ఎంట్రన్స్ వచ్చేటప్పుడు మెయిన్ రోడ్ నుంచి దాదాపుగా పల్లెలకు రావడానికి గుంటల తరబడి 4 అడుగులు రోడ్డు కంటే నీచంగా ఉన్నటువంటి మట్టి రోడ్డు మీద రావడం చాలా బాధాకరంగా భావించా. అలాగే చాలా సంతోషంగా కూడా ఉన్నా. ఎందుకంటే నేను తిరిగిన 15 ఏళ్ల ఉద్యమ చరిత్రలో ప్రతి గ్రామానికి వెళ్ళా, గ్రామం నుంచి ఢిల్లీ దాకా వెళ్ళా. కానీ ఇంత దారుణమైనటువంటి నా జాతి నివసిస్తున్నటువంటి పల్లెకి మొదటిసారి వచ్చానని కూడా తెలియజేసుకుంటున్నా. అదే నా 3 అడుగుల రోడ్డు ఈ గ్రామం నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కనీసం సిమెంట్ రోడ్డు కూడా ఈ 75 ఏళ్ల భారతదేశ రాజకీయ చరిత్ర కానీ, రాజ్యాంగ అమరావతి నుంచి కానీ, దేశానికి స్వతంత్రం వచ్చిన కనీసంగా మట్టి రోడ్డులోనే ఉన్నామంటే మనం ఏ విధంగా పోరాటాలు చేస్తున్నాం అనేది ఇక్కడ తెలుస్తుంది.
అక్కడ నుంచి ఇక్కడ రావడానికి కిలోమీటర్ వైపు, అంటే కిలోమీటర్ వైపు కిలోమీటర్ దాకా మేము రావడానికి 4 కార్లు చాలా చిన్నగా వస్తే మమ్మల్ని ఆహ్వానించడానికి నా జాతి బిడ్డలందరూ కూడా మా దగ్గరికి వస్తే సిమెంట్ రోడ్డు మీద మొత్తం తిరిగి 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 ఈరోజు ఒక శ్మశాన వాటిక, అంటే మా సొంత మా వాళ్ళ సొంత పొలంలో ఉన్నటువంటి శ్మశానాన్ని నిర్మించుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఈ సమావేశం పెట్టుకోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఇన్ని సంవత్సరాలు ఎవరి కోసం పోరాటం చేశాం? 30 ఏళ్ళుగా వర్గీకరణ కోసం, వర్గీకరణ జరిగితే మా జాతి బిడ్డలు విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక, సామాజిక రంగాల్లో సమగ్రత సాధిస్తారని ఈ రోజు మేము 30 ఏళ్ళు పోరాటం చేస్తే నా పల్లెలో ఇంకా కనీసం తాగటానికి నీళ్ళు లేవు, నా పల్లెలో ఇంకా నడవటానికి రోడ్డు లేదు, మా పల్లెలో కనీసం జుట్టు కత్తిరించడానికి కూడా వివక్షతకి ఎదుర్కొంటున్నప్పుడు కూడా సమస్యలు రావడం అనేది చాలా నీచమైనటువంటి సంఘటన ఈ రోజు నా ఎదురుపోయి నా దిగువ ఆగిపోవడం జరుగుతుంది. దీన్ని మొత్తాన్ని 10 రోజుల్లో ఈ రోజు సమస్య మొత్తాన్ని పరిష్కారం చేసేదాకా ఇక్కడ నుంచి కదలమని తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఈ రోజు మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో, ఎదురు చూసిన వ్యక్తులు మీ దగ్గరికి రారు. 5 ఏళ్ళకు ఒకసారి ఆ రోజు రాత్రి మనకి మీ గుమ్మం వచ్చి మీకు తల వచ్చి దండం పెడితే నాయకులు మీరు అందరూ చూస్తుంటారు. కానీ మీరు తలెత్తే నాయకత్వంతో మనందరం చరిత్రలో నిలబోయేటువంటి ఒక పెద్ద బహిరంగ సభను కూడా ప్లాన్ చేయబోతున్నాం. దాని వివరాలను కూడా శేఖర్ గారు, దాము గారు చెప్తారు. మీరందరూ కూడా కార్యక్రమం పెట్టేది మీ అందరి కోసం. అరే ఇక్కడ 500 మందితో పెట్టాం, లక్షలాది మందితో పెడితే రాష్ట్రమే చూసింది. ఏ ఊరికైతే శ్మశానం లేదో తప్పకుండా ఈ ఊరిలో చుట్టుపక్కల ఎక్కడ ప్రభుత్వ స్థలం ఉంటే ఆ స్థలాన్ని శ్మశాన వాటిక సాధించి తీరుతామని మీ అందరికీ తెలియజేస్తున్నా. అరే మా ఊరిలో మా స్థలాల్లో మనిషి ప్రాణం పోతే మా భూముల్లో మేము పూడ్చిపెట్టుకోవడం అంటే ఇక్కడ ఈ ఊళ్ళో శ్మశానం లేదా? అంటే ఇన్ని సంవత్సరాలుగా శ్మశానం లేకుండా ఈ గ్రామంలో నివసిస్తున్నామంటే ఆ అడుగుల గొయ్యి కోసం పోరాడుతున్న మనం 2 సెంట్ల స్థలం మనకు వచ్చిందంటే నమ్ముతామా? ఈ రోజు నుంచి 6 అడుగులు గొయ్యి కావాలి, ఎకరం భూమి కావాలి, మేము నివసించడానికి 3 సెంట్ల స్థలంలో ఇల్లు కట్టించే వరకు కూడా మేము పోరాడతాం. ఏ అధికారైనా తప్పు చేయకుండా మన జోలికి వస్తే తాట తీద్దాం. ఓటు హక్కు ఉంది, రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలోనే తాట తీసి ఓటు విలువ చూపిద్దామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఒకే ఒక్కడు ఈ గ్రామంలో మనందరి తరపున ఒక ఉద్యోగస్తుడు బాగా చదువుకొని, ఎంతో చదువుకొని ఒక పని చేస్తున్నటువంటి ఒక్క వ్యక్తిని కాపాడుకోవడానికి మనం పోరాటం చేయలేకపోతున్నామంటే ఒక్కసారి ఆలోచించండి. అది రేపు నీ తమ్ముడు కావచ్చు, నీ అన్న కావచ్చు, నీ కుటుంబంలో ఎవరికైనా కావచ్చు, ఇది ఒక ఉద్యోగంలో ఉండొచ్చు. రేపు నీ ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా కనుక రేపు చేస్తే ఇబ్బందులు పడతాం. ఎవరెన్ని కుట్రలు పన్నినా, ఎవరెన్ని శక్తులు అడ్డొచ్చినా మీరంతా ఏకంగా ఉంటే, మిమ్మల్ని మీరు రక్షించుకుంటేనే రేపు మనం అందరం కూడా రక్షించబడతాం, నిలబడదాం. మీకు మేమందరం కూడా అండ నీడలుగా ఉంటాం. ఒక చిన్న సమస్యని దేన్ని వదలొద్దు. చిన్న సమస్య అయినా సరే పెద్ద సమస్యగా చూడండి. ప్రతి దాన్ని మన వైపు తిప్పుకుంటానికి పోరాటం చేద్దాం, సాధిద్దాం, హక్కులు పొందుదాం. మన పిల్లలు కూడా మంచి చదువు చదివిద్దాం. భూమి కోసం పోరాడదాం, రోడ్ల కోసం పోరాడదాం. ఏ మతాన్ని గురైతే శిథిల వ్యవస్థలో గుడిని కట్టించి తీరుతాం. తొందరలోనే బోర్లు వేయించి మంచి నీళ్ళని మన పొలాలకి, మన ఇంటికి కూడా వచ్చే విధంగా కూడా చేస్తామని కూడా మీ అందరూ తెలియజేస్తూ, అవి చేస్తే మళ్ళీ వీడియో కలిగి పెడతాం. నీళ్ళు వచ్చేటప్పుడు ఇదే టీం అందరం కూడా ఆ నీళ్ళ దగ్గర నిలబడి మీ అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటానికి అక్కడ వచ్చి కొడతాం. ఆ పని చేసి తీరతా. ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్యలు ఉన్నా, ఇది మన సమస్యలు, మన కుటుంబ సమస్యలు అని మీరందరూ నిలబడండి. పేరు చెప్పుతాను కూడా భయపడుతున్నారంటే ఎవరు సొత్తు తింటున్నా, మీ సొమ్ము మీరు తింటున్నారు. మీ కష్టంతో సంపాదించిన ప్రతి రూపాయి మీ కుటుంబానికి పోషించుకున్నారు. మనకి ఎవరు లోకమే ఇవ్వటంలా, ఎవరు డబ్బు మనకి రావటంలా. మా డబ్బుతో మేము తిరిగాం, మేము సంపాదించిన ప్రతి రూపాయి మా జాతి కోసం పెడుతున్నాం. మీరు కూడా సంపాదించింది పెట్టాల్సిన అవసరం మీకు మీరు తిరిగి ఆత్మగౌరవంతో తలెత్తి నిలబడండి. మీకు మేమందరం ఉంటామని కూడా తెలియజేసుకుంటున్నా. రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ 10 రోజుల్లో ఈ ఊరు అడుగు పెడతామని నమ్మకం ఉంది. మీరు అడిగిన పని చేస్తాం. ఇంతమందితో కాదు, రెండు పల్లెల నుంచి మొత్తాన్ని కదిలిస్తారని మీరు హామీ ఇస్తే తప్పకుండా మీరు అడిగినంత మేము చేస్తామని కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు హామీ ఇచ్చి ఊరు మొత్తం కూర్చుంటాం, మేము అడిగింది మీరు చేయండి అని చెప్తే మీరు అడిగింది చేయడానికి మా టీం అందరం కూడా సిద్ధంగా ఉన్నామని. అలాగే peddapalli shaker ఈరోజు దాదాపు తనంతా అన్ని కులాలతో పాటు సమానంగా వెళ్తూ ఏ రోజు కూడా మాదిగ కమ్యూనిటీ కోసం కానీ మాదిగల గురించి కానీ వచ్చినటువంటి చరిత్ర లేదు. ఏ కులం మాదిగ ఏమడిగితే అది చేసి పంపేవాడు తప్ప ఏ రోజు మాదిగ కులం కోసం పోరాడాల. కానీ పల్లె నిద్ర పెట్టాం మా పల్లె.